నమస్తే one and all, this is Srinivas. ఈరోజు మన టాపిక్లో libreoffice క్యాల్కులేటర్లో Transposed అనే ఆప్షన్ గురించి చూద్దాం. ఈ Transposed ఆప్షన్ అంటే చూడండి, ఆ టేబుల్ ఉంది కదా, name, post, rank, salary, ఇక్కడ నేమ్స్ ఉన్నాయి. కింద చూపించిన విధంగా నేము, పోస్టు, ర్యాంకు అన్నది ఇలాగొచ్చి ఈ పేర్లు వాటి తాలూకా వివరాలు కూడా ఇలా మారాలి. నేను ఏం చేశానంటే ఒకటి ఒకటి కట్ పేస్ట్ చేసుకుని మార్చుకుంటూ వచ్చాను. చూడండి, దీనికి ర్యాంక్ కావాలనుకోండి, కాపీ చేశాను, ఇక్కడ పేస్ట్ చేశాను. మళ్ళీ శాలరీకి వచ్చి కాపీ చేశాను, పేస్ట్ చేశాను. అంటే దాన్ని ఇలా మార్చడం కోసం మనకి టైం టేకింగ్ పడుతుంది, అటు నుంచి ఇటు తీసుకొచ్చి ఇటు నుంచి అటు తీసుకొచ్చి. అలా కాకుండా మనకి ఒకే ఒక ఆప్షన్తో ఆటోమేటిక్గా మన టేబుల్ మొత్తాన్ని ఇలా ఎలా కన్వర్ట్ చేయాలి అనేది చూద్దాం. దీన్ని కూడా నేను ఫస్ట్ డిలీట్ చేస్తాను. ఓకే సార్, ఇప్పుడు మనకి ఏ టేబుల్ కావాలో ఆ టేబుల్ సెలెక్ట్ చేయండి, దాన్ని కాపీ చేయండి. కాపీకి ఆప్షన్ ఏంటండి, కంట్రోల్ సి కొట్టచ్చు, ఇక్కడ కాపీ ఆప్షన్ క్లిక్ చేయొచ్చు, లేకపోతే ఎడిట్కి వెళ్ళి కాపీ కొట్టచ్చు. ఎలాగైనా కాపీ చేయండి. మనకి ఎక్కడైతే టేబుల్ కావాలో అక్కడ కర్సర్ ఉంచి ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి పేస్ట్ స్పెషల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ పేస్ట్ Transposed అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూడండి, ఆటోమేటిక్గా మనకి టేబుల్ కన్వర్ట్ అయిపోయింది ఈజీగా ఒక ఒక సెకండ్లో. Okay sir, thank you one and all.